హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking & vlogs. ఈరోజు అయితే ఇక గౌరమ్మ పండుగ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక చూస్తాము, అమ్మ వాళ్ళ ఇల్లంతా చూసేద్దాము. అమ్మ వాళ్ళు ఏమేం చేశారు వంటలు, అలాగే పూజ అంతా చూసేద్దాము. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది. ఇక వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇక ఇంట్లోకి అయితే వెళ్దాం రండి, మరి నాతో పాటు వచ్చేయండి. చూడండి ముగ్గు, అలాగే మా mic second second mic second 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 చూడండి సెకండ్ అంటే తల ఇలా ఇలా అంటే కానీ ఈదనమాట. అలా ఇది మైక్.
చూస్తాం.
ఇక
అవి ఉంటాయి కదా మళ్ళీ ప్యాకెట్లో.
ఇక పూజ అయితే చేస్తా ఉన్నారు. గౌరమ్మ పండుగ కజ్జికాయలు అయితే చేస్తున్నారు. ఇక పిండి ఉంది, ఇంకా చేస్తారంట. ఇప్పుడైతే కొన్ని చేసి పెట్టినారనమాట. ఇక కజ్జాయలు సద్దగారిగలు అంటారు కదా, అవి ఇవి.
నమః శివాయ.
మంగళహారతి పాట అయితే ఉంటుంది ఇక్కడి నుంచి కాసేపు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. గైగొను మహారతి గౌరమ్మ, మా ఇంటి విలవేల్పు నీవమ్మ. గైగొను మహారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళారతి మా అమ్మకు. గల్లు గల్లు మని కాలి అందియలు మ్రోగా, కలహంస నడకలతో కదలి రావమ్మా. గలగలా గాజులా సవ్వడలరించా, నిండైన కరములతో వరములీయమ్మా. కైగొను మహారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు. శుభమునందించు పచ్చని నీ నోము, మనసు మురిపించు చల్లని నీ చూపు. నోము నోచేటి మా భక్తిని చూసి మంద ఆసినితో కానరావమ్మా. కైకొను మహారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా.
హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు. కొనుము హారతి గౌరమ్మకు, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు, హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు. ఇంతటితో మంగళారతి పాట అయితే పూర్తయిపోయింది. నాకైతే నోములు లేవన్నమాట. అమ్మ వాళ్ళు కుటుంబ సభ్యులంతా ఇక నోమైతే నోచుకుంటున్నారు ఇక్కడ. మా వాళ్ళు అమ్మ అయితే ఇలాగే నోములు నోచుకునేదంట. అలాగే మా అమ్మ కూడా ఇలాగే నోచుకుంటుందన్నమాట. ఇక్కడైతే మా తమ్ముని భార్య అలాగే పిల్లలు అందరూ నోములైతే నోచుకుంటున్నారు. అలాగే అమ్మవారికి సక్రార్తులు కూడా గౌరమ్మ బిడ్డలు వెలుగుతారన్నమాట. గౌరమ్మ పండగ అంటేనే ప్రతి ఇంట్లో ఆడపిల్లలే గుర్తుకొస్తారన్నమాట. ఎందుకంటే ఆడపిల్లలు ఉంటేనే లక్ష్మీదేవి ఉన్నట్టు, పుట్టినప్పుడు లక్ష్మీదేవి పుట్టిందని ఎలా భావిస్తారో అలా గౌరమ్మ పండగ వచ్చినప్పుడు ఆడపిల్ల ఇంటికి వస్తే మంచిదని ఇప్పటికీ భావిస్తారన్నమాట అందరూ. ఏ పండక్కి నేను రాకున్నా ఇలా గౌరమ్మ పండక్కి మాత్రం నన్ను విడిచిపెట్టి గౌరమ్మ పండగ మాత్రం చెయ్యరన్నమాట. ఎందుకంటే నేను ఇంటికి ఆడపిల్లని కాబట్టి. బళ్ళారిలో ఉన్నప్పుడు నేను ప్రతి సంవత్సరం వచ్చేదాన్ని. బెంగళూరుకి వెళ్ళినా కూడా 3 సంవత్సరాలు అయింది కదా, 2 సంవత్సరాలు వచ్చినాను. ఈ సంవత్సరము నేను రాకూడదు అనుకున్నాను. ఎందుకంటే నేను చాలాసార్లు ఫంక్షన్లు బడి వచ్చానన్నమాట. ఇక దూర ప్రయాణం కదా, ఉన్నిలే అనుకుంటే ఇక మా అమ్మగారు అలాగే మా తమ్ముని భార్య ఇక వదిలిపెట్టలేదన్నమాట. రావాలంటే రావాలి అని ఇక పిలిచేసరికి మేమైతే ఇక వచ్చేసాము. ఈరోజే పండుగ రోజే వచ్చామన్నమాట. వీళ్ళైతే అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇక సాయంకాలం అయితే ఈ పూజ అయితే జరిగిందన్నమాట. ఈరోజైతే చాలా సంతోషంగా ఇలా గడిచిపోయింది. ఇక నేనైతే వీడియో తీస్తా ఉన్నాను ఇక్కడ. ఇక మా అమ్మాయి కూడా సక్రార్తులు అయితే వెలుగుతూ ఉంది. ఇక ఈరోజే ప్రయాణం కాబట్టి ఇక మాకైతే రెడీ అవ్వడానికి కూడా చాలా కష్టం అయిపోయింది అన్నమాట. టైం అయిపోయింది. ఒక సైడు ఇక్కడ పూజ చేయాలి కదా. ఇక మా అమ్మాయి అయితే ఇక ఎప్పుడు శారీ కట్టించే వాళ్ళము. ఇక ఈసారి అయితే ఇక డ్రెస్ వేసేసుకుంది, టైం లేదు కాబట్టి. ఇక చూడండి, ఇక అమ్మవారికి మేమైతే ఇక్కడ కాకర పువ్వొత్తులు కూడా వెలిగిస్తూ ఉన్నాము. ఇక్కడైతే మా చిన్న తమ్ముడు అన్నమాట. ఇక గౌరమ్మకి ఇలా పెళ్ళి కాని పిల్లలు కూడా గౌరమ్మ బిడ్డలతో సమానము. ఇలా మగపిల్ల వాళ్ళు కూడా ఇలా వెలగొచ్చు అనమాట సక్కిరార్తలు.
ఒకటి కర్జకాయలు, 21 సద్దిగారిగులు, అలాగే ఆకు వక్కలు అన్నీ 21 21, అలాగే నోపిదారాలు పెట్టి ఆ ప్లేట్లో అయితే నోముకుంటారనమాట. నోమిన తర్వాత అయితే ఇక నోపి దారాలు అయితే ఇలా కట్టుకుంటారు.
ఇప్పుడు అమ్మకి నోములు ఉన్నాయి కదా, ఇవైతే పాతవి అన్నమాట నోము దారాలు. ఇక అక్కడ పెట్టేసి ఇప్పుడు మరి కొత్తవైతే కట్టుకుంటారు. సంవత్సరం సంవత్సరము పాత దారాలు ఇక అక్కడ పెట్టేసి ఇవైతే మనము నీళ్ళల్లో వదిలేస్తామన్నమాట పాతవి. ఇక ఇప్పుడు కొత్తవి కట్టుకుంటారు. ఇప్పుడు మధుకు కూడా ఉన్నట్లేనా? ఇక మధుకి మమతాకి ఇంకా
పువ్వు కింద పెట్టి ఎట్లా చుట్టూ పువ్వు పెట్టు ఫస్ట్.
ఇట్లా ఆడోళ్ళు పువ్వు వచ్చింది కట్టుకోలేము కదా.
నువ్వు 21 దారం వచ్చింది.
అండి పూజ అయితే చూసారు కదా, అమ్మ అయితే సంవత్సరం సంవత్సరం ఇలా చేస్తుంది అనమాట పూజ. అమ్మకైతే నోములు ఉన్నాయి, గౌరీ నోములు.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి గౌరమ్మ, వచ్చును తల్లి గౌరమ్మ. కాళ్లకు గజ్జలు కట్టినది, మెడలో హారం వేసినది, పిలిచిన వెంటనే పలికినది, అడిగినవన్నీ ఇచ్చినది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి గౌరమ్మ, వచ్చును తల్లి గౌరమ్మ, వచ్చును తల్లి గౌరమ్మ.
మీరు పోండి, బయటికి పోండి. ఇడుస్తారా? బాణాలు ఇడుస్తారా? పోండి, ఇడిపోండి. ఈ పిల్లలు ఇక ఆపేటట్లు లేదు, చాలా ఆత్రంగా ఉండారు బాణాలు ఇడిసేకి. రండి, ఇడుస్తారండి. బయట ఇడుస్తావా?
అవునమ్మా, పాపం బయట
చూడు హుషారుండు, వెనక్కి వచ్చేడాల తొందరగా. చూడు. ఏ నీది రాలేదు, రారా వెనక్కి రా.
ఇది బెస్ట్ రా.
ఏ ఉండు, వీడు పెడతాడు ఉండు. పెట్టురా. అంతే, ఒక్కొక్కటి తొందరగా అంటుకు. శరత్ తొందరగా వచ్చే.
ఇది అంటే
రా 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 తొందరగా. వెనుకుండు వెనుకుండు నవీన్.
నిలబడండి కావ్య.
రెండు రెండా?
దాంట్లో బకెట్లో వేయండి.
ఏ రా, శరత్, రా, తొందరగా రా.
లడ్డు.
నిలబడు. పక్కన.
నవీన్ పక్కన నిలబడు.
తిప్పు, తిప్పు.
ఫోటో కొట్టుకోవా?
పెద్దది వాడంటిచ్చిన.
నవీన్.
నిదానం. నవీన్, నువ్వు ఇక్కడ రా.